నిర్మల్ జిల్లా రైతు సంఘాలు భారతీయ కిసాన్ సంఘ్ ఈరోజు పాదయాత్ర నిర్వహించడం జరిగింది. బాసర ఆలయ సరస్వతి అమ్మవారిని దర్శించుకున్న తర్వాత వేదవ్యాసుని దర్శనానంతరం వేదవ్యాసుని ఆలయం నుండి పాదయాత్రను కొనసాగించారు. ఇది రెండు రోజులుగా కొనసాగుతుంది. ఈరోజు ముదోలు వరకు, రేపు ముదోలు టు భైంసా వరకు పాదయాత్ర కొనసాగుతుంది. ఈ రైతులందరూ కూడా వారు వారి గ్రామాల నుంచి వచ్చి బాసర నుంచి పాదయాత్ర కొనసాగించారు. ఈ పాదయాత్ర ముఖ్య ఉద్దేశం ఏంటంటే, రైతులందరూ ప్రకృతి కోపానికి బలయ్యారు, వారంతా విపరీతమైన నష్టాన్ని చవిచూశారని, వర వరదకు లోతెత్తు ప్రాంతాలన్నీ కూడా నీటమయమైపోయి పంట పొలాలన్నీ కూడా మునిగిపోయాయి. సోయాబీన్ చేతికొచ్చిన పంట కూడా నాశనం అయిపోయింది. ఒక్కొక్క ఎకరానికి దాదాపుగా ఇరవై వేల నుంచి ఇరవై ఐదు వేలు, ముప్పై వేల వరకు కూడా ఒక్కొక్క రైతు ఖర్చు చేయడం జరిగింది. వారికి సోయాబీన్ పంట నామాత్రంగా వచ్చిన ఆ పంటను కూడా కొనుగోలు కేంద్రాలు లేక ఆ విధంగా కూడా నష్టపోతున్నారు. ఈ రైతులను ఎవరు పట్టించుకునేవారు లేరు. ఈ రైతులకు ఇప్పుడు ఆదుకునే ఈ నాయకులు కూడా ఎలాంటి మాటలు భరోసా కానీ ఇవ్వడం లేదు. అదే వ్యాపారస్తులైతే వారికి కొన్ని వేల కోట్లు వేల కోట్ల రూపాయలు వితౌట్ షూరిటీతోనే ఇవ్వడం జరుగుతుంది. వారు ముంచేసినా కూడా వారికి ఎలాంటి ఎలాంటి దబాయింపులు లేకుండా వారు హాయిగా జీవిస్తున్నారు. అదే దేశానికి అన్నం పెట్టే రైతు ఒక పదివేల నుంచి లక్ష రూపాయలు కావాలంటే వారి భూమి భూమిని తాకట్టు పెట్టుకొని డబ్బులు ఇస్తారు. వారు తిరిగి ఇవ్వాలన్నట్లయితే ఆ భూమిని వేలవేసే పరిస్థితి ఏర్పడుతుంది. అంటే రైతంటే ఇంత చిన్న చూప? రైతులందరూ కూడా సంఘటితం కావాలి. ఇలాంటివన్నింటినీ ఎదుర్కోవడానికి మీరందరూ ఒక్కటైనప్పుడే ఇలాంటి అన్నిటికీ సాధ్యమవుతుందని మేము తెలియజేయడం జరుగుతుంది. ఈ పాదయాత్ర కూడా విజయవంతంగా ముగించుకొని ఒక కనువిప్పు కలిగిస్తారు ప్రభుత్వానికని ఈ రైతులందరూ సంఘటితమయ్యారు. ఈరోజు బాసర నుంచి పాదయాత్ర మొదలైంది. వారందరికీ కూడా సాకలి సాయినాథ్ వారికి వాటర్ బాటిళ్లను పంపిణీ చేయడం జరిగింది. వారితో పాదయాత్రలు కూడా పాల్గొన్నారు. బాసర నుంచి మైలాపూర్ గంగాధర్, ఆనంద్ భండారి, మళ్ళీ చాలామంది వివిధ గ్రామాల నుంచి వారందరి పేర్లు తెలియవు, వారందరూ కూడా పాల్గొనడం జరిగింది. ఈ కిసాన్ సంఘ్ జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయి నాయకులు కూడా పాల్గొనడం జరిగింది. అందరు రా నాయకులు, అందరి రైతులు అందరూ ఇంకా చేరుకోలేదు. వివిధ గ్రామాల నుంచి రావడానికి వారికి టైం పడుతుండొచ్చు. రైతులందరూ కూడా మీరందరూ సంఘటితమైనప్పుడే మీకు గిట్టుబాటు ధర లభిస్తుంది. సోయాబీన్ కేంద్రాలు కూడా వారి త్వరితగతిన ఏర్పాట్లు చేస్తారు. మీరందరూ సంఘటితం ఉన్నప్పుడే ఇవన్నిటికీ సాధ్యమవుతుందని మేము తెలియజేయడం జరుగుతుంది. భారతీయ కిసాన్ సంఘ్కు అందరూ రైతులందరూ కూడా మద్దతు తెలిపి రైతులందరూ కూడా ఏకమై మీ ముక్తకంఠంతో ప్రభుత్వానికి చెవుల వరకు వినవే వినబడే విధంగా మీరు మీ పాదయాత్ర విజయవంతం కావాలని మా కేపీ న్యూస్ ద్వారా మీకు తెలియజేయడం జరుగుతుంది.